హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ బ్లౌజ్ గురించి నెక్ ఎట్లా వేసినాను అనేది చూపిద్దామని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్, యాస్టీస్గా బ్యాక్ కూడా అంతేనండి. మూడు మూలల గల్ల చూడండి. ఇక్కడనైతే ఒక 3-3.5 ఇంచుల విడ్త్తోనైతే డోరీస్ అయితే పెట్టినాను. హైట్ని బట్టి మీరు పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా ఈ విడ్త్ అనేది చూసుకోవచ్చండి. తను హైట్ ఉంటుంది, పర్సనాలిటీ. ఈ స్టార్ నెక్కులు కానీ స్క్వేర్ నెక్కులు కానీ వచ్చినప్పుడు మూలల గల్లలు కదండి, వచ్చినప్పుడు మనము ఫల్టాయించొద్దు. ఫల్టాయించకుండా పైపింగ్ వద్దు అని అనుకున్న వాళ్ళకి నార్మల్గా రౌండ్ నెక్ వేసినట్టు బ్లౌజ్లకు ఈ స్టార్ నెక్కులకు వేస్తే కరెక్ట్గా ఉండదు. ఇట్లా వేసుకోవాలండి. ఇది నేను స్ట్రేట్గా తీసుకున్న ఈ పీస్ అనేది ఇట్లా మనం వీపాటికి వేస్తాం కదా, అట్లా వీపాటికి వేసే అంత వెడల్పుతోనే మనం కటింగ్ చేసేసుకొని వన్ సైడ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ కార్నర్ల దగ్గరకు వచ్చే వరకు ఖచ్చితంగా మనకు ఎంతవరకు అయితే మూల మలుపు అనేది కరెక్ట్గా మలుగుతుందో అంతవరకు మనమైతే డాట్ అయితే ఫిరిట్ లాగా పెట్టుకోవాలండి. ఎక్కడెక్కడ మూలలు అయితే ఉంటాయో అక్కడక్కడ ఖచ్చితంగా ఇట్లా ఫిరిట్ పెట్టుకుంటే ఏంటంటే మనకు అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా పట్టేయకుండా ఉంటుంది. ఇది ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే కాబట్టి సేమ్ ఐస్టీస్కి ఇట్లానే పెట్టినాను. లేదు రౌండ్ నెక్కే వచ్చింది మనకి, బ్యాక్ కూడా రౌండ్ నెక్కే వచ్చింది, మనం ఇట్లా నెక్ వెడల్పుగా వేసుకోవాలి అని అనుకుంటే మాత్రం రౌండ్ ఎక్కడెక్కడైతే రౌండ్ ఉంటుందో అక్కడక్కడ చిన్న చిన్న మనం రౌండ్ ఈ క్లాత్ ఎంతవరకు అడ్జస్ట్ పట్టేయకుండా అడ్జస్ట్ అవుతుందో అంతవరకు ఆ మూలల దగ్గర ఎన్ని డాట్స్ ఎన్ని ఫిరిట్లు అయితే వస్తాయో అన్ని ఫిరిట్లు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. మనము బ్లౌజ్ ఫినిషింగ్ చేసే విధానం కూడా డాట్స్ పెట్టుకునే విధానము, షేప్ బెల్ట్ కుట్టుకోవడము. ఇది ఈ బ్లౌజ్ అర్జెంట్ ఉందని చెప్పేసి నేనైతే కాజల్ అయితే మిషన్ పైన వేసినానండి. చూడండి, ఇట్లా వేయడం కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసినానండి. అర్జెంట్ ఉన్నప్పుడు ఇట్లా వేసుకోవచ్చండి. చేతి కాజల్ కాకుండా మన మిషన్ కాజల్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇంకా నేను హెమ్మింగ్ చేయలేండి. హెమ్మింగ్ చేయకముందు మీకు చూపిస్తే ఇది ఐడియా ఉంటుందని చెప్పేసి మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ ఎలా ఉందో మీకు నచ్చిందా నచ్చలేదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you. అయితే ఇంకొక విషయం అండి, ఈ ఇట్లాంటి నెక్కులు వచ్చినప్పుడు ఫల్టాయించడానికి మనం వెళ్ళొద్దండి. ఫల్టాయిస్తే ఏంటనంటే ఇక్కడ మనము అనుగుడు కుట్టు ఒకటి వేస్తాము, లోపల ఇంకొక కుట్టు ఉంటుంది. ఈ రెండు కుట్ల మీదనే బ్లౌజ్ అయితే ఆగాల్సి ఉంటుంది. టైట్ ఫిట్టింగ్ వేసుకునే వాళ్ళకి ఎవరికైనా టైట్గా వేసుకునేసరికి ఏంటంటే రెండు కుట్ల మీదనే బ్లౌజ్ ఇక్కడ వీపు దగ్గర ఉంటుంది కాబట్టి టైట్గా.